కొంతమంది పాములను పట్టుకొని వాటిని ఆటాడిచ్చి మెడలేసుకొని మేమే పెద్ద హీరోలమన్నట్టు మస్తు షో చేస్తుంటారు. అయితే గట్ల చేసుడు మీ మొగోళ్ళకే సాధ్యమవుతుందా? మేమేమన్నా తక్కువ అనుకుంటున్నారా ఏంది అనుకున్నదో ఏమో. 7 ఫీట్ల పెద్ద పామును పట్టుకొని ఎట్లా ఆటలాడిచ్చి మెడలేసుకుందో చూడు రోళ్ళకి పెద్ద మనిషి.
ఏ మాట కామాటేనోల్లా, మనల్ని మనం తక్కువ చేసుకున్నాడని కాదు గాని పామును చూస్తే మన ఆడోళ్ళల్లా చాలా మందికి పానం జల్లుమంటది. ఇక దగ్గరకు పోయి ముట్టుకునుడు పట్టుకునుడు కాని పని. అయితే మహారాష్ట్ర పూణే సిటీలుండే గీ పెద్ద మనిషిని చూడుర్రి. వామ్మో, అదేమన్నా సంటోళ్ళు ఆడుకునే రబ్బర్ పాము అనుకుంటివా? రియల్ పామే తల్లి. అగో అస్సలు ఇంటలేదు కదా, ఓ చేత్తోటి తోక పట్టుకొని ఇంకో చేత్తోటి తలకాయ పట్టుకొని మెడలేసుకుందామని చూస్తున్నట్టున్నది. అగో ఆ పామేటో చేస్తుంది పైలం పెద్దమ్మో, ఆయనతో ఉరిపెట్టగల్లా. ఇసం పామే కాదు జర్రిగొడ్డే గాని ఏ పామైనా పట్టుకోవాలంటే పానం ఎట్లా అనిపిస్తుంది? అసలు ఆమ్లవాసన పట్టుకోవాలంటేనే భయపడతాం. ఇక ఇంత పెద్ద జర్రిగొడ్డును పట్టుకోమంటే పట్టుకుంటామా? పూణే సుతర్వాడి కాసరంబోలి ఏరియాలుంటదట శకుంతల అనే 70 ఏళ్ల పెద్ద మనిషి. ఇక ఈమె పామును పట్టుకున్న వీడియోను సోషల్ మీడియాలో చూసి ముసలమ్మే గాని మహానుభావురాలే అనే కమెంట్లతోటి మెచ్చుకుంటున్నారు ఈ పెద్ద మనిషి ధైర్యాన్ని చూసి.